మా అంటే బాలయ్య బాబు మాస్ లెవెల్కి చాలా బాగా బాబు గారి డైరెక్షన్ is wonderful అండి. Background score wonderful, theatre అసలు వైబ్రేషన్ కంప్లీట్. డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ. ఏంటండి బాగలేదు? నాకు అర్థం కాదు. కంప్లీట్ మూవీ అండి, it's a complete movie. Balayya గారి ఫ్యాన్స్కి it's a visual treat.
మొత్తం డ్రగ్ బేస్ సినిమా, దబిడి దిబిడి క్రేజీ క్రేజీ డైల్.
అసలు ఒక్కొక్క డైలాగ్ రేపు అన్ని మనం మళ్ళీ వస్తాయి, మళ్ళీ చూడాలి.
బ్రెయిన్ మొత్తం మైండ్ ఎలివేషన్సా, బీజం మొత్తం ఇరిగిపోయింది థియేటర్.
మ్యాడ్ మూవీ భయ్యా, మ్యాడ్ మూవీ తెలుసా?
తమన్ తమన్
అన్ప్రెడిక్టబుల్, మొత్తం అన్ప్రెడిక్టబుల్.
హీరో బాలయ్య బాబు, సంక్రాంతి హీరో అంటే బాలయ్య బాబు. మ్యాడ్ మూవీ భయ్యా, double blockbuster, mad.
Super super hit అండి సినిమా, చాలా బాగుందండి.
సూపర్ సూపర్ ఉంది సినిమా. అబ్బా.
చాలా అంటే చాలా బాగుందండి. సెంటిమెంట్ చాలా బాగుంది. యాక్షన్ అయితే అదిరిపోయింది అసలు, అవుట్ చాలా అసలు మైండ్ బ్లోయింగ్. ఓకే సూపర్ ఉంది.
సూపర్.
బాలయ్య సూపర్ హిట్, చాలా బాగా చేశాడు మా కాకినాడ అల్లుడు, చాలా బాగుంది.
సంక్రాంతి బాలయ్యదే, జై బాలయ్య.
జై బాలయ్య.
సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాలయ్య యాక్టింగ్ ఎలా ఉంది?
డైలాగ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
జై బాలయ్య, సంక్రాంతి బాలయ్యదే.
Hit, super hit, super hit, చాలా బాగుంది సినిమా. బాగుంది సినిమా. జై బాలయ్య, జై బాలయ్య. మ్యూజిక్ కూడా బాగుంది, అంత స్టంట్ మూవీ, అంతా యాక్షన్, యాక్షన్, నో ఫ్యామిలీ, అంత స్టంట్, డిషం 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 బాగుంది.
ఇప్పుడు మీరు ప్రోమో పరంగా వస్తేనే ట్రోల్ స్టఫ్ అన్నారు కానీ, బట్ దబిడి దిబిడి సాంగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు చూస్తే మటుకు ఆ ట్రోల్ అనేది విత్డ్రా చేసుకుంటారు ఒపీనియన్. ఏంటండి ఊర్వశి రౌటీలా గురించా ఏం చెప్తా అంటే దబిడి దిబిడే.
నరసింహనాయుడు లా ఉంటే ఇప్పుడు సెకండ్ జనరేషన్కి ఇది ఒక నరసింహనాయుడు అవుతుంది. చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు. BGM Thaman music added advantage మూవీకి ఒక మెట్ట ఎక్కిచ్చేసింది, ఎన్హాన్స్ అయిపోయింది మూవీ అంతా. It is still running in your mind, నా మైండ్లో తిరుగుతుంది బ్యాక్గ్రౌండ్. చాలా చాలా బాగుంది. 100% worth watching. నేను first time NBK movie first time థియేటర్లో చూసినా నేను నా కెరీర్ లైఫ్లో మొత్తంలో 100% జస్టిఫై అయినా నేను. Thank you so much. Added advantage ఇది. తమన్ సినిమాని ఒక మెట్టు పైకి ఎక్కించిండు. 100% అది తిరుగుతుంది ఇంకా చాలా.